భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ 94వ వర్ధంతి సందర్భంగా డివైఎఫ్ఐ సిపిఐఎం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాగడాలతో ర్యాలీ నిర్వహించి ఘనంగా వారికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి, డివైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి కె సాగర్ మాట్లాడుతూ, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని యుక్త వయసులోనే ఉరికంబాన్ని ముద్దాడిన యువ కిషోరాలు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు అని అన్నారు. వారి స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని నేటి మతోన్మాద శక్తులైన బీజేపీ, ఆర్ఎస్ఎస్ వక్రీకరిస్తూ వారి పబ్బం గడుపుకుంటుందని ఆరోపించారు. కార్పొరేట్ శక్తులకే దేశ సంపదను దోచిపెట్టడమే వారి ఎజెండాగా పనిచేస్తున్నారే తప్ప దేశ ప్రజల గురించి పనిచేయడం లేదన్నారు. భగత్ సింగ్ స్ఫూర్తితో నేటి యువతను డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా దేశాన్ని మతోన్మాద శక్తుల నుండి యువతను కాపాడుకోవడానికి డివైఎఫ్ఐ పనిచేస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రానున్న భవిష్యత్తు కాలంలో యువతను కాపాడుకోవడానికి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించే అన్ని కార్యక్రమాలకు యువత అత్యధికంగా పాల్గొని దేశాన్ని, దేశ యువతను కాపాడుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
విప్లవ వీర కిషోరుడు షహీద్ భగత్ సింగ్ 94వ వర్ధంతిని సిపిఎం పార్టీ డివైఎఫ్ఐ గోదావరిఖని పట్టణంలో ఘనంగా తనకు నివాళులర్పించడం అనేది జరుగుతుంది. భగత్ సింగ్ ఏ కలలైతే కన్నాడో, భగత్ సింగ్ ఎవరి కోసం అయితే పోరాటం చేశాడో, సామ్రాజ్యవాదులు ఈ దేశంలో ఉండకూడదు, పరాయి పరిపాలన ఈ దేశానికి అవసరం లేదు, ఈ దేశ పరిపాలన మనది మనకే ఉండాలని పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళపైన బాంబుల దాడులు చేసిన ఒక ప్రధానమైన పోరాట యోధుడిగా భారతదేశానికి నిలబడ్డవాడు. కానీ ఇవాళ భగత్ సింగ్ కన్న కలలు ఏవైతే ఉన్నాయో, భగత్ సింగ్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో, వాటిని వాళ్ళ సామ్రాజ్యవాదులు, మతోన్మాదులు అడుగడుగునా తూట్టుపడుతున్న పరిస్థితి ఉంది.
అయితే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు కోరుకున్నారో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, కులమతాలకు వ్యతిరేకంగా లేని సమాజం నిర్మించాలని, అందులో ముఖ్యంగా యువత ప్రధాన పాత్ర పోషించాలని వాళ్ళు ఏవైతే కలలు కన్నారో దానికి అనుగుణంగా ఈరోజు డివైఎఫ్ఐ పోరాటం చేస్తూ ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ఆధునిక సమాజంలో కూడా యువత అంతా కూడా మద్యం, గంజాయి, ఇతర వాటికి మత్తు పదార్థాలకు బానిసలయ్యి ఆనాడు స్వాతంత్రోద్యమంలో కీలకంగా పనిచేసి మనకు స్వాతంత్రం రావడానికి కృషి చేసిన నాయకుల్ని కూడా గుర్తుంచుకోకపోవడం చాలా బాధాకరం. అందుకే డివైఎఫ్ఐగా అదేవిధంగా సిపిఎం పార్టీగా కూడా ఇప్పుడున్న యువతను మత్తు పదార్థాలకు దూరంగా చేసి మన స్వాతంత్రోద్యమంలో పనిచేసిన మహనీయుల చరిత్రలను తెలిసే విధంగా సే టు నో డ్రగ్స్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక క్యాంపియన్లు, సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో సిపిఐఎం పార్టీ గోదావరి పట్టణ కార్యదర్శి మహేశ్వరి, డివైఎఫ్ఐ జిల్లా సహాయక కార్యదర్శి అట్ల శివకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు గుండెపోయిన శ్రీనివాస్ యాదవ్, సిపిఎం కమిటీ నాయకులు సారన్న, కుమారస్వామి, నాగమణి, నాయకులు మహేందర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.